ఇప్పుడు ఆయన ఏమంటారు మళ్ళీ అంటే 'పలాస' మూవీలో సాంగ్ పాడిన తరువాత మళ్ళీ అతనికి ఆపర్చునిటీస్ లేవంట.
అసలు మాకు తెలియదు ఆయన పలాస మూవీలో సాంగ్ వాడిండని. కానీ ఆయన ఏదో చెప్తుండు, నాకు అర్థం కాలే.
అవును.
పలాస అని ఏదో చెప్తుండు, నాకు తెలియదు ఆయన అలా వాడిండని. కానీ ఇప్పుడు మనం ఇప్పుడు ఎవరినైనా పైకి తీసుకెళ్ళాలన్నా కింది తీసుకెళ్ళాలన్నా అది మన సోషల్ మీడియా ఒక్కటే కదా, అట్లా కొంచెం యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను తీసిన ఆలోచించాను.
అవును.
ఆ పక్క చేద్దాం ఏదో ఒకటి చేద్దాం అని చెప్పేసి ఇక నంబర్ తీసుకొని వీడియో తీసుకొని ఆలోచిస్తున్నా, ఎట్లా అప్లోడ్ చేయాలి ఎట్లా అప్లోడ్ చేయాలి. ఫస్ట్ ఒకటి వీడియో తీసుకుంది మీతోని. ఫస్ట్ నేను మాట్లాడతాను కదా, ఎప్పుడు నిద్రపోతాను ఇట్లా ఈయన వల్ల మెలుకున్నాను అని చెప్పేసి అట్లా చెప్పి చెప్పిన, అన్న నీ వీడియో అప్లోడ్ చేస్తున్నా, మీ ఎవరిదైనా ఫోన్ ఉంటే ఇక నా ఐడి ఇది అని చెప్పి చెప్పి ఆయనకి చెప్పినాను.
అవును. హ్మ్.
ఇక అట్లా వాళ్ళ మమ్మీ కూడా అన్నది, అప్పుడు చిన్నప్పుడు అంటే ఆయన డబ్బా పట్టుకొని కొట్టి పాట పాడుతుంటే అంట ఆయన.
ఓకే. అవును. అవును.
మనకి ఇట్లాంటి వాళ్ళని చూస్తే ఎట్లా అనిపిస్తుంది, వీళ్ళకి ఏదో ఒకటి చేయాలి, మన దగ్గర లేకపోయినా వాళ్ళకి చేయాలనేదే అనిపిస్తుంది అట్లా.
చెయ్యాలి అనిపిస్తది. అలా అనిపించడం గూడా ఈ రోజుల్లో చాలా తక్కువ మందికి ఉంది.
కానీ ఎవరైనా సరే ఇట్లాంటి వాళ్ళని కొంచెం ఎక్కడైనా సరే ఇట్లాంటి వాళ్ళు కనిపించారు అనుకో, లైక్ ఇట్లా సింగింగే కానీ డాన్సింగే కానీ ఏదైనా సరే కానీ వీళ్ళని కొంచెం సపోర్ట్ చేస్తే వీళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంటుంది.
డెఫినిట్‌గా ఏమంటారు, అందుకే నేను ఇమ్మీడియేట్‌గా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాను. అతన్ని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేశాను. ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు చాలా విషయాలు తెలిసినాయి. అంటే తను చాలా మందిని ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళనే కలిసారు. బట్ వాళ్ళకున్న బిజీ స్కెడ్యూల్స్ వల్ల ఆహ్, తినకి కళ్ళు లేకపోవడము, తినకి వాళ్ళని రీచ్ అయ్యే ఛాన్సెస్ లేకపోవడం వల్ల సో లేట్ అయింది. కానీ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మీ ద్వారా ఆయన ఇండస్ట్రీలోకి మళ్ళీ వచ్చాడు. సో ఆహ్, మేము యాక్చువల్‌గా ఇంటర్వ్యూ చేసిన తర్వాత కూడా హ్మ్, అంటే నేను నిన్ను అడుగు నిన్ను నార్మల్‌గా నీ ప్రొఫైల్ బాగుంది అండ్ నువ్వు తనకి హెల్ప్ చేసావు కాబట్టి క్వశ్చన్ నిన్ను అడుగుతున్నా. మనం కొన్ని చేసే ఇంటర్వ్యూలకి కమెంట్స్ వస్తాయి. అది వీడియోస్ అయినా సరే, ఇంటర్వ్యూస్ అయినా సరే, ఇలాంటి వాళ్ళని ఎందుకు ఇంటర్వ్యూస్ చేస్తున్నారు, ఇలాంటి వాళ్ళని సమాజానికి పరిచయం చేసి ఏం సాధిస్తారు? మీ మీడియా ఛానల్స్కి కమెంట్స్ పెట్టే వాళ్ళకి చెప్తున్నా, మీ మీడియా ఛానల్స్కి డబ్బుల కోసమేనా ఇట్లాంటివి ఇంటర్వ్యూలు చేసేది అని చెప్పి మీడియాని క్వశ్చన్ చేస్తూ ఉంటారనమాట. సో ఇదే మీడియా నిన్న ఆ అబ్బాయిని తీసుకొచ్చి ఇదే ప్లేస్లో నీ ప్లేస్లో కూర్చోబెట్టి నేను ఇంటర్వ్యూ చేశాను. ఆ అబ్బాయికి వచ్చిన ఆ ఇంటర్వ్యూకి వచ్చిన వ్యూస్ ఏంటంటే టూ పాయింట్ సిక్స్ కే, రెండు వేల ఆరు వందల మంది చూసారు. అదే నేను వాళ్ళంటున్న అలాంటి ప్రొఫైల్స్ తీసుకోబెట్టి వచ్చి చేసినాయి ఇదే ప్లేస్లో three fifty K four hundred K views వచ్చినాయి. తప్పెవరిది? మీడియాదా, చూసే వాళ్ళదా?
ఇక కొంచెం ఇప్పుడు పబ్లిక్ ఎట్లుందంటే ఇట్లాంటి వాళ్ళకి ఎక్కువ సపోర్ట్ చేస్తారు కదా.
అది
ఇప్పుడు మీరు అన్నారు కదా three hundred K four hundred K అని, అట్లాంటి వాళ్ళనే ఎక్కువ సపోర్ట్ చేస్తారు, ఇట్లాంటి వాళ్ళని చూడరు వాళ్ళు.
చూడరు. ఎందుకంటే ఈ క్వశ్చన్ నేను నిన్నే అడగడానికి రీజన్ ఏంటంటే నువ్వు అబ్బాయికి సపోర్ట్ చేసావు, నీ సైడ్ నుండి నువ్వు సపోర్ట్ చేసావు, ఇదే మీడియాని తిట్టిన మేము మేము వచ్చి సపోర్ట్ చేసాము.
వాళ్ళు కూడా సపోర్ట్ చేసినారు,
కానీ మరి చూసే జనాలు ఎందుకు సపోర్ట్ చేయలా?
అదే చెప్పిన అక్క, ఇప్పుడు మీరు అన్నారు కదా ఆ పర్సన్ అంటే నేమ్స్ వద్దు కానీ ఇక ఆ పర్సన్ ఎవరైనా సరే కానీ ఎవరైనా ఇప్పుడు ఇన్స్టా అయినా సరే యూట్యూబ్ అయినా సరే ఎవరైనా వాళ్ళకే ఎక్కువ సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు.
వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. నేను అదే షాక్ అయినా. ఇంత మంచి నేను ఇంటర్వ్యూలో కూడా చెప్పాను రా ఈ పాయింట్. ఆహ్, ఇలాంటి వీడియో నేను మళ్ళీ లైఫ్‌లో చేస్తానో చేయనో కూడా నాకు తెలీదు. అంటే ఎంత మంచి ఇంటర్వ్యూ చేసినా దీన్ని మించిన సంతోషాన్ని నాకివ్వదు.
అవును.
ఎందుకంటే ఆ అబ్బాయికి నేను ఇమ్మీడియేట్‌గా ఫస్ట్ నేనే తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయడము. ఇప్పుడు నా ద్వారా చాలా మంది మళ్ళీ ఆహ్, మీడియా ఛానెల్స్ కాంటాక్ట్ అవ్వడం గానీ, లేదంటే వేరే వేరే సెలబ్రిటీస్ కాంటాక్ట్ అవ్వడం గానీ, నీ ద్వారా నా ద్వారా జరుగుతున్నాయి.
హ్మ్.
సో, అది చాలా హ్యాపీ మూమెంట్ గదా!
అవును.
బట్ అదే వీడియోని జనాలు ఎందుకు ఎంకరేజ్ చేయలేకపోతున్నారు? ఆ అబ్బాయికి పాపం చ మంచి టాలెంట్ ఉంది ఆ అబ్బాయికి.
హ్మ్. కానీ ఆయన వాయిస్ వింటుంటే అసలు ఎట్లా నే- నాకు నిజంగా నాకు ఏడుపు వస్తుంది.
కదా!
అంటే నార్మల్గా ఏడుస్తాను అన్ని సిచ్యువేషన్లో రాదు, కానీ చిన్న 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 వాటికి ఏడ్చేస్తాను నేను. ఆయనను చూస్తుంటే నాకు ఇట్లా కళ్ళలోనే అయిపోయినాయి నీళ్ళు, అవి ఎందుకేమో బయటికి వెళ్ళాలి అంటే అంత మంచిగా ఉండి అట్లా ఇక చెప్పలేము ఇక అది మనము. నేను అసలు ఆ రోజు అసలు ఆయనతో ట్రావెల్ అవుతుంటే ఇంత మంచిగా అయినా నాకు నిద్రలో కూడా కళ్ళలో కూడా ఆయన పాటనే వినిపిస్తున్నది. ఇంత మంచిగా పాడిండు అసలు, ఇంత మంచిగా పాడిండు, ఈయనను ఎందుకు ఇక్కడనే ఉంచిర్రు.
అవును.
ఇప్పుడు ఆయన చాలా కష్టాలు పడి ఉండొచ్చు, ఒక కళ్ళు లేకపోతే అసలు ఎన్ని కష్టాలు ఉంటాయి అసలు.
ఆ అబ్బాయి ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు గూడా చెప్తూ ఉన్నాడనమాట.
ఉమ్.
నాకు నేను మా అమ్మని, మా చెల్లిని, మా బావగారిని ఎవ్వరిని కూడా నేను ఆహ్, నాకు ఫుడ్ పెట్టండి, చాయ్ పోయండి, లేకపోతే ఇంకేదో చెయ్యండి అని నేను అడగను.
ఉమ్.
నేను ఒక్కటే దాన్ని అలుగుతాను. నన్ను మ్యూజిక్ ప్రోగ్రామ్స్‌కి తీసుకెళ్ళండి, క్లాసెస్‌కి తీసుకెళ్ళండి, ఆహ్, లేదంటే ఎవరన్నా సెలబ్రిటీస్ ఛాన్స్ ఇస్తారేమో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి, వాళ్ళని వీళ్ళని కాంటాక్ట్ చేపిచ్చండి అని చెప్పేసి మాత్రమే నేను అలుగుతాను.
ఉమ్.
అంటే నిజంగా అంటే ఆ మనిషికి ఎంత ఇంట్రెస్ట్ ఉంది.
చాలా.
లైఫ్‌లో సెట్ అవ్వాలి. ఆహ్, ఆయనకి అసలు మనీ గూడా ఇష్టం లేదు. ఆయనకి పాట పాడిస్తే చాలు.
అవును. కానీ ఎంత స- ఇప్పుడు వేరే వాళ్ళ కోసం ఎవరైనా ఉత్తిగా ఏదైనా చేయంటే ఎవరైనా చేస్తారా అసలు?
మనీ గూడా అవసరం లేదు ఆయనకి. చెయ్యరు.
ఇప్పుడు జనరేషన్ లో చేస్తారా? ఇప్పుడు నువ్వు నాకు ఇది చేస్తే నేను నీకు ఇది చేస్తా అట్లనే ఉంటారు.
చెయ్యరు.
కానీ ఆయన పాట పాడంగానే ఎంత ఎనర్జీ తెలుసా అసలు, సౌండ్ ఎట్లా వస్తుందో నాకు అర్థం కాలేదు.
నేను ఫ్లైట్ పోయిన తర్వాత కూడా ప్రాక్టీస్ చేసిన ఇట్లా ఇట్లా నాకు చెయ్యే కదలుతలేదు.
నా పాప మమ్మీ ఇట్లా వాడిండు, నా పాప మమ్మీ నాకు వస్తలేదు ఇట్లా వాడిండు.
<laughs>
కానీ నేను అనుకున్నా ఏదన్నా ఇట్లా మ్యూజిక్ అట్లా పెట్టుకొని పాడుతుండేమో అని ముందర పోయి చూసిన నేను. అందుకనే వెనకాల కూర్చున్నా ముందర పోయినా అన్నారు కదా, ఆ సౌండ్ ఎక్కడికైనా వస్తుందని చెప్పి పోయినా నేను.
అవును. ఓకే.
అప్పుడు కొడుతుంటే ఆయనకి ఇంత టాలెంట్ ఉందా, అవి లేనిది అసలు సౌండ్ అంత మంచిగా చేయడం అంటే అసలు. మీరు ఆ పాట ఒరిజినల్ ఒరిజినల్ వినండి, మ్యూజిక్ వదిలేసేయండి, తర్వాత ఒక మ్యూజిక్ ఉంటుంది దాంట్లో, మ్యూజిక్ కాకుండా వేరేది ఉంటుంది ట్యూన్, అది సేమ్ అలానే ఉంది.
మ్యూజి అవును.
నేను విన్నాను, అబ్జర్వ్ చేసిన నేను.
ఆ! అలానే ఉంది. అవును. నేను గూడా జూషిన. నేను అదే చెప్పిన యాక్చువల్‌గా ఒరిజినల్ సాంగ్ కంటే మీరిలా పాడుతుంటేనే బావుంది అని జెప్పేసి.
కానీ ఆయనతో పాడిపిచ్చి తీసుకెళ్తే మాత్రం ఆయనకు మంచి ఫ్యూచర్ వస్తుంది.
అట్లా రావాలి అసలు చెప్పాలంటే.
చాలా మంది ఉన్నార్రా. మట్టిలో మాణిక్యాలంటారు గదా!
ఆ! అంతే.
సో, చాలా మంది ఉన్నారు. కానీ అవకాశం రాక.
ఆ!
వాళ్ళకి ఎలా మనం రీచ్ అవ్వాలి? వాళ్ళని వాళ్ళని ఎలా బయటకు తెచ్చుకోవాలన్న అవగాహన లేకపోవడం వల్ల అక్కడే ఆగిపోతున్నారు.
హ్మ్.
చాలా మంది ఉన్నారు. ఆయనలో స్పెషల్ టాలెంట్ ఉంది ఆ అబ్బాయిలో. సో
చాలా మంది పాడతారు, చేస్తారు గానీ, కానీ ఆ మ్యూజిక్ ఒక్కటే ఆయన స్పెషల్ టాలెంట్.
స్పెషల్ టాలెంట్. అవును.
వాయిస్ కూడా మంచిగా అనిపిస్తుంది పాడేటప్పుడు. కొంచెం ఇట్లా పీస్‌గా అనిపిస్తుంది మనకి. ఎన్ని పాటలు పాడినా వినాలనిపిస్తలేదా?
వినాలనిపిస్తది. ఇంటర్వ్యూలో కూడా నేను అదే చెప్పిన.
ఆ రోజు కూడా కంటిన్యూ‌గా <chuckles>
మీరు వంద పాటలు పాడినా కూడా మాకు వినడానికి బోర్ రాదు.
కంటిన్యూ‌గా పాడుతూనే ఉండే ఆయనే.
<chuckles> పాడుతూనే ఉన్నాడు. మళ్ళీ ఫుల్ సాంగ్స్ తెలుసా?
హ్మ్. అవును.
టోటల్ సాంగ్ పాడుతున్నాడు. ఏ సాంగ్ పాడమన్నా సరే మొత్తం సాంగ్. మధ్యలో ఆపడం అట్లా కాదు.
ఇంకోటి ఇలా అన్నాడు కదా! గాలికి బుట్ట గాలికి పెరిగా అక్కడ మా అక్క ఏడిచేసింది.
ఓకే.
అక్కడనే ఏడిచేసింది. అట్లా ఆ వాయిస్‌తోని ఆయన పాడంగా అట్లా మా అక్క ఏడిచేసిందాడ.
ఓకే.
అట్లా.
అలా మనం మన ప్రొఫైల్ అనేది అలా కూడా యూజ్ అయింది.
ఆ! కానీ అదే చాలు నాకు. నా వల్ల ఈయన బయటికొచ్చిండంటే అంతకన్నా సంతోషం ఏముంది చెప్పండి.
లైఫ్ లాంగ్ నీకొక మెమొరీ ఇది.
ఆ!
ఓకే.
ఇంకోటేందంటే కామెంట్ ఎ ఒక ఒక పర్సను ఎవరో నేను అంత ప్రొఫైల్ చూడలేను. కామెంట్ ఈయన దానికే చేసినారు. ఈయన వీడియో పెడితే నీకే లైక్స్ వచ్చినాయి. నీకే ఏమంటారు హైప్‌లో ఉంది ప్రొఫైల్ అంటే పెట్టాలనుకుంటే నా వీడియో కూడా పెట్టొచ్చు. నేను ఆయనది ఎందుకు పెడతా? బస్సులో పోయేటాయనని పాడిపిచ్చి మరి నేను ఎందుకు పెడతా ఆయనది వీడియో?
హ్మ్.
అంతే కదా! అంటారు కదా మనకి మన అకౌంట్‌కి యూజ్ అయితుందంటే మన అకౌంట్ యూజ్ అయితే నేను నా వీడియోలు పెట్టుకుంటా కదా!
అవును.
వేరే వేరే వాళ్ళవి ఎందుకు పెడతా నేను?
అంతే గదా!
అంతే కదా! ఆయన నాకు ఆ <smacks lips> blind అంత మంచిగా వాడిన నచ్చే నేను ఏదైనా హెల్ప్ చేద్దాం. మన ఇప్పుడు మన తరపు నుంచి ఏదో ఒకటి చేయాలి కదా ఆయనకి.
అవును.
అట్లా నేను వీడియో పెట్టినాను. ఆ కామెంట్ వాళ్ళకి చెప్తున్నాను.
<chuckles> కమెంట్ పెట్టాలనుకున్నోడికి వావి వరస, మంచి చెడు, మానం మర్యాద ఏం ఉండవు.
హ్మ్.
అది గాలి ఎటు వి ఎటు పోతే అటు పెడుతూనే ఉంటాడు వాడు.
ఆ!
సో, దానికి మనం పట్టించుకోవద్దు.
అదొక్కటే నెగెటివ్ కామెంట్ వచ్చింది. అందులో వేరేవి ఏమి రాలేవు. అన్నీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంతే.
మిగతావన్నీ గూడా
ఆహ్, మ ఏమంటారు టాలెంట్ ఎవడి అబ్బా సొత్తు కాదు అని అదొక టాలె అదొకటి కామెంట్.
అవును.
జై శ్రీరామ్ అనేది ఒక కామెంట్. గూస్ బంప్స్ వస్తున్నాయి భయ్యా నువ్వు పాడుతుంటే అని చెప్పేసి అట్లనే వచ్చినాయి.
అవును.
ఆళ్ళు ఆహ్, రఘు కంచె గారు కూడా కామెంట్ చేసినారు కదా!
అంతే. అవును.
ఆహ్, అంటే అక్కడికి అక్కడి వరకు వెళ్ళిందంటే వీడియో ఆయన వాయిస్‌లో ఎంత పవర్ ఉండొచ్చు.
అవును. అవును.